ఒక మహాయుద్ధం ముంగిట నిలిచింది. శాంతి కోసమున్న చివరి ఆశ ఒక్క దూతమీద ఆధారపడి ఉంది. అతను ఇప్పుడే రాజ్యసభకు తిరిగివచ్చాడు. అతని మాటలు ఒక మహాసామ్రాజ్యం యొక్క తలరాతను మార్చబోతున్నాయి. మనమిప్పుడు ఆ ఉత్కంఠభరితమైన క్షణంలోకి వెళ్లబోతున్నాం.
ఈరోజు మనం తెలుసుకోబోయేది ఇదే. మర్యాదలు, దౌత్యాలు అన్నీ పక్కకుపోయి ఒక రాజు తను చేసిన పనుల యొక్క కఠోరమైన నిజాన్ని ఎదుర్కోవలసి వస్తే ఏమవుతుంది? పదండి, ఆ కథలోకి వెళ్ళిపోదాం.
సరే, కథ ఇక్కడే మొదలవుతుంది. సంజయుడు పాండవుల దగ్గర తన రాయబారం ముగించుకుని హస్తినాపురం తిరిగివచ్చాడు. రాజుగారి సభలోకి అడుగుపెట్టడానికి అనుమతి కోరాడు. లోపుల సభ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. అందరూ ఊపిరి బిగపట్టి ఎదురుచూస్తున్నారు. అందరి మదిలోనూ ఒకే ఒక్క ప్రశ్న: సంజయుడు మంచివార్త తెచ్చాడా లేక చెడ్డవార్తా?
సంజయుడు చాలా మర్యాదగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ధర్మరాజు తరఫున రాజుగారికి, సభలోని వారికి గౌరవ వందనాలు తెలిపాడు. ఒక్క క్షణంపాటు అంతా బాగానే ఉంది, అంతా సవ్యంగానే జరిగిందేమో అని అందరూ అనుకున్నారు. కాని ఆ నిశ్శబ్దం రాబోయే పెనుతుఫానుకు ముందుండే ప్రశాంతత మాత్రమే.
ఆ మర్యాదపూర్వకమైన పలకరింపులు అయిపోయాయి. ఇక్కడి నుండి సంజయుడు అసలు విషయం చెప్పడం మొదలుపెట్టాడు. అతని గొంతులో మృదుత్వం పోయి కఠినత్వం వచ్చింది. ఇది ఇక దౌత్యం కాదు, ఇది ఒక హెచ్చరిక, రాబోయే కాలానికి ఒక సూచన.
ఈ కీలకమైన సమయంలో సంజయుడు విధి అనే మాటను ప్రస్తావిస్తాడు. ఒక ఆటబొమ్మను ఆడించినట్లుగా విధి మనుషులను ఆడిస్తుంది అని అంటాడు. అంటే రాజా, ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయాలు కూడా నీ చేతుల్లో లేవు. వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయో విధి ఎప్పుడో నిర్ణయించేసింది అని పరోక్షంగా చెబుతున్నాడు.
ఇక్కడ సంజయుడు ఒక అద్భుతమైన పోలికను వాడతాడు. పాండవులంటా కుబుసం విడిచిన త్రాచుపాములలాంటి వాళ్ళు. వాళ్ళు తమ కష్టాలన్నిట్నీ వదిలేసి ఇప్పుడు కొత్త తేజస్సుతో ధర్మమార్గంలో ప్రకాశిస్తున్నారు. కాని కౌరవులో వాళ్ళు ఇంకా పాపమనే పాత చర్మంలోనే బందీలుగా ఉన్నారు అంటాడు. ఈ ఒక్క పోలికతో రెండు పక్షాల మధ్య ఉన్న నైతిక వ్యత్యాసాన్ని కళ్లకు కట్టినట్టు చూపించాడు.
ఇక ధర్మాన్ని పక్కన పెడితే ఎలాంటి భయంకరమైన పరిణామాలు ఎదురవుతాయో సంజయుడు ఒక్కొక్కటిగా చెప్పడం మొదలుపెట్టాడు. అతను రాజును ఇలా హెచ్చరిస్తున్నాడు. మీకు అందరి నిందలు తప్పవు, మీ అత్యాశకు ఎలాంటి ఫలం దక్కదు, చనిపోయిన తర్వాత కూడా మీ పాపాలు మిమ్మల్ని నరకంలో వెంటాడతాయి. అన్నిటికంటే దారుణం, మీ చర్యలే మీ కురువంశాన్ని నాశనం చేస్తాయి.
ఇక్కడ సంజయుడు చెప్పిన మాటలు సభలో పిడుగులా పడ్డాయి. అర్జునుడి పరాక్రమమనే అగ్నిలో కౌరవులందరూ ఎండుగడ్డిలా కాలి బూడిదైపోదారు అని నిస్సందేహంగా ప్రకటించాడు. అంటే జరగబోయే వినాశనం ఎంత భయంకరంగా ఉంటుందో దాన్ని ఎవ్వరూ ఆపలేరని తేల్చి చెప్పేశాడు.
ఈ భయంకరమైన నిజాన్ని చెప్పిన వెంటనే సంజయుడు తాను ప్రయాణం చేసి అలసిపోయానని చెప్పి సభనుండి బయటకు వెళ్ళిపోయాడు. అంతే, రాజును ఓదార్చడానికి ఆగలేదు, ఎవరితోనూ చర్చించలేదు. ఒక బాంబులాంటి వార్తను అక్కడ పడేసి దాని పర్యవసానాలతో రాజును ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. అతని ఈ ఆకస్మిక నిష్క్రమణ ఆ సందేశం యొక్క తీవ్రతను మరింత పెంచింది.
ఇక రాజు పరిస్థితి చూడండి. సంజయుడు వెళ్ళిపోగానే ధృతరాష్ట్రుడు తనలోని బాధను, క్షోభను బయటపెట్టాడు. నా మనస్సు గందరగోళంగా ఉంది, నా ఒళ్లంతా మండిపోతోంది, కంటికి నిద్రకూడా రావట్లేదు అని కుప్పకూలిపోయాడు. ఆ భయంకరమైన నిజం రాజును శారీరకంగా, మానసికంగా పూర్తిగా నాశనం చేసేసింది.
ఈ కథ మనల్ని ఒక చివరి ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. తెలిసిన నిజం కేవలం బాధను, వినాశనాన్ని మాత్రమే తీసుకొస్తుందని తెలిసినప్పుడు ఒక రాజు శాంతికోసం ఎటువైపు చూడాలి? విధి, తను తీసుకున్న నిర్ణయాలు, వాటి పర్యవసనాలు, వీటన్నిటి మధ్య నలిగిపోతున్న ఒక నాయకుడికి అసలు బయటపడే మార్గం ఉందా? దీని గురించి ఆలోచించండి.